NEWS9 TV news కి స్వాగతం. మండల కేంద్రమైన యాడికిలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆదివారం ఉదయం స్థానిక పాత పోలీస్ స్టేషన్ సర్కిల్ నుండి మెయిన్ బజార్ బస్టాండ్ సర్కిల్ ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమం. సచివాలయ అధికారులు, కూటమి నేతలు ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పిస్తూ కరపత్రాలు పంపిణీ చేశారు. 100 రోజుల్లోని సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలను చేసిన ఘనత కూటమి ప్రభుత్వాన్ని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల కన్వీనర్ రుద్రమనాయుడు, జనసేన మండల కన్వీనర్ కోడి సునీల్, BJP co convener Potte Gangadhar, TDP town president Adinarayana, మాజీ ఎంపీపీ వేలూరి రంగయ్య, దడియాల ఆది, మైనారిటీ అధ్యక్షుడు సుబాహాన్, మహమ్మద్ రఫీ, తాండ్రా విక్రమ్, శిల్ప అండ్ చాంద్ బాషా తదితరులు పాల్గొన్నారు.
ఏ వెంకటేష్ వాడు దానిలే.
ఇంకా కొంచెం వెనక్కి రాని. ఇంకా కలిసాడు అంతా.
మేము వల్లే.